ఏపీలో భారీ వర్షాలు, వరదలతో పలు జిల్లాల్లోని ప్రజలు అల్లాడుతున్నారు. ఎన్నడూ ఊహించని విధంగా వరద ప్రభావంతో విజయవాడ అతలాకుతలమైపోయింది. ఎందరో నిరాశ్రయులయ్యారు. మరోవైపు బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం వాయుగుండంగా మారి సోమవారం మధ్యాహ్నం ఒడిశా సమీపంలో తీరం దాటింది. దీని ప్రభావంతో రాష్ట్రంలో అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరించింది. కాగా ఇప్పుడు ఏపీ ప్రజలను మరో భయం పట్టుకుంది. ఎప్పుడూ అలలతో గంభీరంగా ఎగసిపడే సముద్రం ఊహించని విధంగా అందరూ చూస్తుండగానే వెనక్కు వెళ్ళింది. దీంతో ఏం ముప్పు పొంచి ఉందోనని స్థానికులు ఆందోళన చెందుతున్నారు. kakinada జిల్లా పిఠాపురంలోని ఉప్పాడ సముద్రం సందర్శకులు చూస్తుండగానే ఒక్కసారిగా వెనక్కు వెళ్ళింది. నిత్యం అలలతో ఎగసిపడే ఉప్పాడ సముద్రం ఐదు వందల మీటర్లు వెనక్కి వెళ్లటంతో సందర్శకులు సైతం ఆందోళనకు గురయ్యారు. ఒక్కసారిగా సముద్రం వెనక్కి వెళ్లటంతో విపత్తు పొంచి ఉందంటున్నారు మత్స్యకారులు. సుబ్బంపేట ఎస్బీజీఎల్ శివారులో సముద్రం వెనక్కి వెళ్లటంతో అక్కడ మత్స్యకారుల పిల్లలు క్రికెట్ ఆడుకుంటున్నారు. ఓ పక్క తుఫాను, ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు తోడు సముద్ర నీటి మట్టంలో పెరుగుదల కనిపిస్తుందనుకున్నారు. కానీ విచిత్రంగా సముద్రం వెనక్కి వెళ్లటంతో ఆశ్చర్యానికి గురయ్యారు. సముద్రం వెనక్కి వెళ్లటంతో స్థానిక మత్స్యకారులు, ప్రజలు, సందర్శకులు భయాందోళనకు గురవుతున్నారు.